నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మొన్న ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆగస్టు ఇరవై నాలుగు, అంటే ఇవాళ పదో రోజు నడుస్తుంది. ఈ యావత్ యువత కూడా స్టేట్ మొత్తం కూడా పోటీ చేసింది పదకొండు మంది ఉన్నారు. పదకొండు మందిలో ఫస్ట్ అభ్యర్థి మనం ఎవరైతే ఉన్నారో మా మా అభ్యర్థి జక్కిడి శివచరణ్ రెడ్డి. ఆయన ఈరోజు భారీ మెజారిటీతో దూసుకొని పోతున్న క్రమంలో ఈ ఆయన మీద కంప్లైంట్స్ పెట్టి వేరే వ్యక్తులు పోటీ ఎవరైతే చేస్తున్నారో వేరే వాళ్ళు కావాలని ఆయన మీద బురద జల్లే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అది మంచి పద్ధతి కాదు. ఏదైతే జక్కిడి శివచరణ్ రెడ్డి గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. ఈ రోజు అరిచేత్తో సూర్యుడిని ఎలా అయితే మనం ఆపలేమో అట్లనే జక్కిడి శివచరణ్ రెడ్డి గెలుపు ఏదైతే ఉందో దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆయన మీద పెట్టినటువంటి కంప్లైంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఫాల్తు కంప్లైంట్స్ అయితే ఫాల్తు కంప్లైంట్స్ అవన్నీ ఆయన్ని ఎదుర్కోలేక ఆయన్ని మీద కావాలని బురద జల్లి ఈరోజు యావత్ స్టేట్ అంతా కూడా ఈరోజు ఎలక్షన్ జరగాల్సి ఉంది. కానీ స్టేట్ మొత్తం కూడా హోల్డ్లో పెట్టారు ఆయన్ని కావాలని. అది చాలా దుష్ప్రజ దుశ్చర్య. అలాంటి చర్యలు మానుకోవాలని మేము మేము సూచిస్తున్నాము. వేరే ఏదైతే ఆయన్ని ఎదుర్కోవాలంటే ధైర్యంగా ఎదుర్కోండి, అంతేగాని హోల్డ్లో పెట్టి కావాలని ఆయన మీద బురద జల్లి ఇది ఏదైతే ఉంది ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు యావత్ స్టేట్ అంతా కూడా నిరుత్సాహంలో ఉన్నారు. యువత మొత్తం పొద్దు పొద్దున్నే లేచి అందరూ మెంబర్షిప్ చేసే తరుణంలో ఈరోజు ఒక్కసారిగా యువత మొత్తం కూడా నిరుత్సాహంలోకి వెళ్ళడం జరిగింది. మేము మీ వెంట ఉన్నాము, మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది ఏదైతే ఉందో ఇలాంటి దుశ్చర్యలు మీరు కూడా మానుకోవాలి. కఠిన ఇలాంటి చర్యలు మానుకుంటేనే మంచిది. జక్కిడి శివచరణ్ రెడ్డి అన్నకి మా యువత మొత్తం స్టేట్ అంతా అతని వైపే ఉంది. ఇది స్టేట్ మొత్తం వన్ సైడ్ జరుగుతున్న తరుణంలో వాళ్ళు ఎదుర్కోలేక ఇలాంటి పనులు చేశారు. జక్కిడి శివచరణ్ రెడ్డి అన్న, మేము యావత్ యువత మీ వెంటే ఉన్నాము, మీకోసం ఎక్కడ దాకైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ఇది సా ఇప్పుడు గంట లోపు కనుక ఇది రిలీజ్ కాకపోతే మేము అందరం కూడా ఖమ్మం నుంచి యావత్ యువత మొత్తం కూడా హైదరాబాద్ రావడం జరుగుతుంది. గాంధీ భవన్కి వచ్చి అక్కడ మేము బైఠాయించి ధర్నా కూడా చేస్తాం అవసరం అయితే చెప్తున్నాం. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో వారు మేము వారికి మేము ఒకటే సూచిస్తా ఉన్నాం, జక్కిడి శివచరణ్ రెడ్డి మీద పెట్టిన కంప్లైంట్స్ ఏంటో మా అందరికీ తెలియాలి, అవి బయట పెట్టండి. ఆయన మీద ఏం ఏం నేరం అయితే ఉందో అది మా అందరికీ తెలియాలని చెప్పి కూడా మేము సూచిస్తా ఉన్నాం. అతని మీద పెట్టిన కేసు ఎమ్మటే కంప్లైంట్ విత్డ్రా చేసుకొని అది హోల్డ్ నుంచి తీసేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం యువత తరపున, ఖమ్మం యూత్ కాంగ్రెస్ తరపున. ఈ యూత్ కాంగ్రెస్ ఏదైతే ఉందో ఇది రాహుల్ గాంధీ గారు దీన్ని దీన్ని పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క యువత గ్రామాల గ్రామాల నుంచి టౌన్ నుంచి గ్రామాలకి కింద స్థాయి వరకు ఈ దీంట్లో చైతన్యం తీసుకురావడానికి యూత్ కాంగ్రెస్ మెంబర్షిప్ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు యూత్ కాంగ్రెస్ స్టేట్లో దాదాపు దగ్గర దగ్గర ఆరు లక్షల ఓటింగ్ జరిగింది. ఆరు లక్షల ఓటింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ భారీ మెజారిటీ మన జక్కిడి శివచరణ్ రెడ్డి అన్నకు వన్ సైడ్ కావడంతో ఇది తట్టుకోలేక ఇలా చేయడం జరిగింది. ఆ పెట్టిన వ్యక్తులు కూడా మనకు తెలుసు, అన్న ఇది మంచి పద్ధతి కాదు, మన అందరం ఇది ఒక కుటుంబంలో జరుగుతున్నటువంటి ఎలక్షను, ఇదంతా కాంగ్రెస్ పార్టీలో మనం మనం ఇది గొడవ పెట్టుకోవడం మంచిది కాదు. ఇది ఏదైతే సానుకూలంగా స్మూత్గా ఫ్రెండ్లీగా పోదాం, మెంబర్షిప్ పెంచుదాం, కాంగ్రెస్ని అత్యంత బా యువత దాకా కింద స్థాయి కార్యకర్తల దాకా తీసుకెళ్లి అత్యంత భారీ మెంబర్షిప్ చేపించి రాహుల్ గాంధీ గారికి గిఫ్ట్గా ఇద్దాం. అట్లనే రాహుల్ గాంధీ గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మా మా వంతుగా రాహుల్ గాంధీ గారిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా తరపు నుంచి ప్రధానమంత్రిని చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాం. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.